సాయిరామ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలండి. ఈరోజు నేను మా ఇంటి దగ్గర మీకు ఇంతకుముందు చూపించాను కదా పరదేశ అమ్మవారు అని, ఆ అమ్మవారి జాతర అనేది జరుగుతుందండి. ఈ జాతర అనేది సంవత్సరానికి 2 సార్లు చేస్తారు. ఒకటి జనవరి 26వ తేదీ గుడి యొక్క వార్షికోత్సవం రోజు, మళ్ళీ ఇప్పుడు మే నెలలో అనేది నార్మల్ జాతరలాగా చేస్తారండి. అది మీకు ఈరోజు ఆ అమ్మవారి సంబరము, అమ్మవారి ఘటము, సంబరంలో పెట్టే ఇవి ఉంటాయి కదా, అన్నీ మీకు చూపిస్తాను. అన్నీ మీరు కూడా చూసి అమ్మవారిని దర్శించుకోండి, సరేనా? మేమైతే లోపలికి వెళ్ళలేకపోయామండి, చాలామంది జనం ఉన్నారు, రష్గా ఉంది. మొన్న వీడియోలో చూపించాను కదా ప్రశాంతంగా, ఇప్పుడు సంబరం మహోత్సవాలు అనేవి మీరు చూడండి, సరేనా?
ఇదండి పరదేశమ్మ అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలు బాగా జరిగాయి. మేము కూడా జాతరలో పిల్లలకి చిన్న చిన్న బొమ్మలు, ఫ్లవర్ వైజెస్ అనేవి తీసుకున్నాను. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. అమ్మవారిని మొన్న మీరు దర్శించుకున్నారు కాబట్టి ఈరోజు చూపించలేకపోతున్నాను. వచ్చేసి 50 రూపీస్ అండి రెండు. ఇది నేను తర్వాత చూపిస్తాను, మీకు చెప్తాను. ఈ flower vase 50 rupees, total 100 rupees అండి అవి ఇవి కలిపి. ఇక ఈ ఫ్రేమ్ వచ్చేసేటప్పటికి రెడీమేడ్గా ఫ్రేమ్స్ అనేవి వుడ్ ఫ్రేమ్ అండి. అది తీసుకొచ్చి మనం నేమ్స్ చెప్తే ఆ నేమ్స్కి మీద లెటర్స్ అనేవి తీసి ఆ లెటర్స్ మనకి యాడ్ చేసి ఇలా ఇస్తున్నారండి. చాలా బాగుంది కదా. ఇది పరదేశమ్మ అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలండి, బాగా జరిగాయి. మీరు కూడా దర్శించుకున్నారనుకుంటున్నాను. రేపు మళ్ళీ మన బాబా వీడియోతో కలుద్దాము. అంతవరకు బాయ్. సాయిరామ్.